ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జూలై నెల ఇరవై ఆరవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి జూలై నెల ఇరవై ఆరవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, షష్టమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా మీ యొక్క సంబంధాలన్నీ కూడా బలపడతాయి. మీ యొక్క ఉద్యోగస్తులకైతే మీ తోటి ఉద్యోగులతో మంచి సంబంధాలు ఏర్పడతాయి. అలాగే మీ పై అధికారులతో కూడా మంచి సంబంధాలు ఏర్పడతాయి. అలాగే ఖచ్చితంగా కూడా మీ సంబంధాల మీ మీ యొక్క ప్రతిభా పాటవాలను అందరూ గుర్తిస్తారు. మీ సామర్థ్యాన్ని అందరూ గుర్తిస్తారు. దానివల్ల మీకు విశేషమైన గౌరవ మర్యాదలు దక్కుతాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ కారణంగా మీరు చేస్తున్న ప్రతి కృషికి కూడా, ప్రతి పనికి కూడా తగిన ప్రశంసలు లభించడానికి, తగిన ఆదరణ లభించడానికి, తగిన గుర్తింపు లభించడానికి అవకాశం ఉంటుంది. మీరు చేస్తున్న ప్రతి పని కూడా మీ సామర్థ్యాన్ని గుర్తిస్తారు ఎదుటివాళ్ళు, మీ ప్రతిభా పాటవాలను గుర్తిస్తారు, మీ యొక్క తెలివితేటలను గుర్తించి మీకు మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ప్రతి పనిని కూడా మీరు అనుకున్న దానికన్నా కూడా, అనుకున్న కాలం కన్నా కూడా ముందు పూర్తి చేయటం, అంటే వేగవంతంగా పూర్తి చేయటం, స్మార్ట్గా పూర్తి చేయటం, సమయస్ఫూర్తితో పూర్తి చేయటం వల్ల మీ యొక్క పై అధికారుల యొక్క ప్రశంసలు అందుకుంటారు. మీ పై అధికారుల యొక్క ఆదరణ మీకు సంపూర్ణంగా లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ప్రభుత్వ సంబంధమైన వార్త మిమ్మల్ని ఎక్కువగా ఆనందానికి గురి చేస్తుంది, ఎక్కువగా సంతోషానికి గురి చేస్తుంది. దానివల్ల మీ యొక్క పాపులారిటీ, ప్రాచుర్యం బాగా పెరుగుతుంది. జనబాహుళ్యంలో మీ పాపులారిటీ బాగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున ఆదాయానికి కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆదాయం సమృద్ధిగా మీ చేతి ఉంటుంది. మీరు ఉద్యోగాల్లో ఉన్నా, వ్యాపారాల్లో ఉన్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా మీ యొక్క ఆదాయానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. సమృద్ధిగా మీకు అవసరమైనంత మేర సమృద్ధిగా మీకు ఆదాయం చేతికి అందుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన వాళ్ళు వ్యాపారాలు చేస్తున్న వాళ్ళంతా కూడా వ్యాపారాల్లో వాళ్ళు పెట్టిన పెట్టుబడికి అద్భుతమైన లాభాలు వస్తాయి, అమోఘమైన లాభాలు వస్తాయి. వాళ్ళు ఊహించిన విధంగా వాళ్ళ లాభాలు ఎక్కువగా రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే దానివల్ల ఏంటంటే వాళ్ళ యొక్క వ్యాపార సామ్రాజ్యాన్ని వృద్ధి చేసుకోవటానికి, వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడానికి వారు చేసే ప్రయత్నాలు కూడా మరింత సత్ఫలితాలను పొందుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశి వాళ్ళ యొక్క కుటుంబ వాతావరణం కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు బ్రహ్మాండంగా ఉంటాయి. కుటుంబ కుటుంబంలోని అందరూ కూడా మీకు చేదోడు వాదోడుగా ఉంటారు. అలాగే మీరు చేస్తున్న ప్రతి పనిని కూడా కుటుంబ సభ్యులు మేము మీకు భుజం తట్టి ప్రోత్సహించడం కూడా జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున మరి మీకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న పనులన్నీ కూడా మంచి సత్ఫలితాలను ఇస్తాయి, మంచి ఆశాజనకమైన ఫలితాలు ఇస్తాయి, అలాగే మంచి అనుకూలమైన ఫలితాలను ఇస్తాయి. మీరు ఏ పని చేపట్టినా కూడా అది విజయవంతం అవుతుంది. ఏ పని చేపట్టినా కూడా అది మీకు విశేషమైన ఆదాయాన్ని, విశేషమైన పాపులారిటీని మీకు తీసుకొస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు చేపడుతున్న ప్రతి కార్యక్రమానికి కూడా ఒక ప్రత్యేకమైన గుర్తింపు లభించడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. గతంలో మీరు ఏదైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటే ఆ అనారోగ్య సమస్యల నుంచి మీకు విముక్తి లభిస్తుంది, అనారోగ్య సమస్యల నుంచి మీకు సాంత్వన లభిస్తుంది. దాంతో మీరు ఆరోగ్యంగా, హ్యాపీగా, సంతోషంగా ఉండటానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఈ ప్రభుత్వ సంబంధమైన రుణాలు, ప్రభుత్వ సంబంధమైన అనుమతులు కూడా మీకు ఈ రోజున మీకు లభించడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల మీరు ప్రభుత్వ సంబంధమైన రుణాలు కనుక మీరు ప్రయత్నాలు చేస్తుంటే నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఈ రోజున మీకు ఆ ప్రభుత్వ సంబంధమైన రుణాలు అవి కూడా మీకు మంజూరు అవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మీరు చేస్తున్న ప్రతి కార్యక్రమం కూడా మీకు ఆశాజనకమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున ఆధ్యాత్మిక ఆసక్తి కూడా మీకు బాగా పెరుగుతుంది. ఈ ఆధ్యాత్మిక ఆసక్తి బాగా పెరగటం వల్ల మీరు దైవ దర్శనాలు కానీ, ఆ తీర్థయాత్రలు కానీ, పుణ్యక్షేత్రాలు కానీ సందర్శించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దేవతా దర్శనాలు చేసుకుంటారు, పుణ్యఫలాల్ని పొందుతారన్న విషయాన్ని గమనించాలి. అలాగే దూర ప్రాంతాల్లో నివసించే వాళ్ళు బదిలీల కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆ బదిలీల కోసం ప్రయత్నాలు చేసేవాళ్ళు కూడా వాళ్ళకి నచ్చిన ప్లేసెస్లో వాళ్ళకి ఆ బదిలీలు జరగడానికి అవకాశాలు ఉంటాయి. లేకపోతే నచ్చిన ప్లేసెస్లో వాళ్ళకి ఉద్యోగాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. వాళ్ళకి నచ్చిన ప్లేస్లో వాళ్ళకి ఉద్యోగాలు రావడానికి కూడా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి ఈ రోజున చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది, చదువు మీద దృష్టి పెడతారు వాళ్ళు. దానివల్ల ఏంటంటే విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలను పొందుతారు. విద్యలో వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా మంచి ఫలితాలని, ఆశాజనకమైన ఫలితాలని పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఆ స్త్రీలకు కూడా ఈ రోజున ఆదాయపరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా, అలాగే సమాజపర సాంఘిక పరంగా, అలాగే ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా ఇలాగ అన్ని రకాలుగా కూడా వీళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఆరోగ్యపరంగా కూడా వీళ్ళకి చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే ఈ ఈ kumbha rashi వాళ్ళకి ఈ రోజున చాలా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వజ్ర కవచాన్ని మీరు పఠించండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించడం వల్ల కూడా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఆంజనేయ స్వామి వారికి గారి తమలపాకులు కానీ సింధూరాన్ని కానీ నివేదించి పూజ చేయ అర్చనాది అభిషేకాలు చేయటం వల్ల కూడా అమోఘమైన ఫలితాలు ఉండడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.